ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామ్లో చేసినటువంటి నరమేధాన్ని, దాన్ని కూకటి వేళ్లతో ఇలాంటి ఉగ్రవాద సంస్థలను పెరికివేయాలనే ఉద్దేశంతో మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఇవాళ సింధూర్ యుద్ధం ఒకటి ఇటీవల కాలంలో పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఈ సింధూర్ యుద్ధంలో ఘన విజయం సాధించిన తర్వాత అక్కడ పోరాటం చేసినటువంటి మన త్రివిధ దళాల పోరాట స్ఫూర్తిని కీర్తిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, మన ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గంలో కూడాను ఈరోజు వాళ్ళ పోరాట స్ఫూర్తిని కీర్తిస్తూ వాళ్ళకి సంఘీభావంగా ఈరోజు తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మా అరకు నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రజలు, వ్యాపారస్తులు, అన్ని వర్గాల ప్రజలు కలిసి ఈరోజు అరకు వ్యాలీలో తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించడం జరిగింది. మన ఈరోజు యుద్ధం అనంతరం మన సైనికులు వాళ్ళ యొక్క పోరాటం ఇవాళ ప్రపంచం గుర్తించింది. భవిష్యత్తులో ఈ ఉగ్రవాదులు మన దేశంలో కనీసం కన్నెత్తి చూడ్డానికి కూడా భయపడే విధంగా ఈ ఉగ్రవాదం మన దేశాన్ని వేలు పెట్టడానికి, కాలు పెట్టడానికి భయపడే విధంగా మన సైనికులు పోరాటం చేసి ఎక్కడికక్కడే ఉగ్రవాద సంస్థలను ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రపంచ దేశాలన్నీ గమనిస్తున్నారు. భవిష్యత్తులో ఏ దేశం వాళ్ళు కూడా భారతదేశం వైపు ఎవరు కూడా అంటే యుద్ధం చేయకుండా భారతదేశంని నష్టపరిచే విధంగా చేయకూడదనే ఒక విధంగానే ఇవాళ సైనికుల యొక్క పోరాటం ఇవాళ మనం చూస్తాం. భవిష్యత్తులో ఏ దేశం కూడా మన వైపు చూడడానికి అవకాశం ఉండదు. మరి ముఖ్యంగా ఈ పాకిస్తానీ ఉగ్రవాదులు ఇక నుండి భారతదేశం వైపు చూడడానికి వీల్లే విధంగా ఈ పోరాటం జరిగింది. ఈ యుద్ధంలో మనం గెలిచాము. ప్రతి ఇంటి నుండి ఒక సైనికుడు తయారయ్యే విధంగా ఈ స్ఫూర్తిని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇవాళ ఈరోజు తిరంగా ర్యాలీ ద్వారాగా యువతకి స్ఫూర్తిని నింపడానికి, ప్రజలకు ఒక మంచి భావం, దేశభక్తి భావం పెంపొందించడానికి ఇవాళ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. మొన్న జరిగినటువంటి యుద్ధంలో ఒక సైనికుడు, మురళీ నాయక్ అనే సైనికుడు వీరమరణం పొందారు. అతను చిన్న వయసు, 25 సంవత్సరంలోనే ఆయన దేశం కోసం ప్రాణం త్యాగం చేశారు. అలాంటి వారిని చూసి దేశం కోసం ప్రాణం త్యాగం చేసినటువంటి మురళీ నాయక్ యొక్క పోరాట స్ఫూర్తిని ఇవాళ యువత స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. దేశం కోసం బతకాలి, దేశం కోసం చావాలి, దేశాన్ని కాపాడుకోవాలి, దేశ పౌరుషుల్ని కాపాడుకోవాలని ఒక భావన ఇవాళ యువత కలిగి దేశం కోసం దేనికైనా తెగించి ముందుకెళ్ళడానికి యువత ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.